సభ పెట్టేశారు, సత్తా చాటామన్నారు, మా అంత మొనగాళ్ళు లేరంటూ మీసాలు తెగదిప్పేశారు. పాలాభిషేకాలు కూడా జరిగిపోయాయి. కట్ చేస్తే కరెంటు షాక్ కొట్టిన కాకుల్లా విలవిల్లాడుతున్నారట పాపం అక్కడి టీడీపీ నేతలు. సంబరాలు చేసిన హామీ అమలవక ఓవైపు సలుపుతుంటే రాజకీయ ప్రత్యర్థి మాటల పోట్లతో ఉక్కిరిబిక్కిరవుతున్నారట ఎమ్మెల్యే. ఎవరైనా ఏంటా కరెంటు షాక్ కహాని?
తానొకటి తలిస్తే సెక్రటేరియట్లోని ఉన్నతాధికారి మరొకటి తలిచాడన్నట్లుగా ఉందట చిత్తూరు జిల్లా నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ పరిస్థితి. తాను అనుకున్నది జరిగి జరగనట్టుగా ఉండడం ఒక ఎత్తైతే, దాన్ని బేస్ చేసుకుని ప్రత్యర్థి ఫైర్ బ్రాండ్ లీడర్ చెలరేగిపోతుండటంతో సార్ పరిస్థితి రోట్లో తలపెట్టి రోకటి పోటుకు వెరిస్తే ఎలాగన్నట్టు ఉందట. గత అసెంబ్లీ ఎన్నికల్లో నగరి చరిత్రలోనే అత్యంత ఎక్కువగా నలభై ఐదు వేలకు పైగా మెజారిటీతో మాజీ మంత్రి రోజా మీద విజయం సాధించారు భానుప్రకాష్. ఇక వచ్చిన ఛాన్స్ను మిస్ చేసుకోకుండా తన తండ్రి ముద్దుకృష్ణమనాయుడులాగే నగరిని తన అడ్డాగా మార్చుకునేందుకు గట్టిగా ప్రయత్నిస్తున్నారన్నది లోకల్ వాయిస్. నగరిలోని పవర్ లూమ్స్కు ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ హామీ ఇచ్చారు ఎన్నికలకు ముందు. అందుకు అనుగుణంగా అధికారంలోకి రాగానే సీఎం విద్యుత్ శాఖ మంత్రిని కలిసి ఇచ్చిన హామీని గుర్తు చేశారు భానుప్రకాష్. ఈ క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మికులకు నెలకు రెండు వందల యూనిట్లు, పవర్ లూమ్స్కు ఐదు వందల యూనిట్ల వరకు విద్యుత్తును ఉచితంగా ఇవ్వడానికి గత మార్చిలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఆ నిర్ణయాన్ని అమలు చేస్తామని కూడా ప్రభుత్వం ప్రకటించింది. దాంతో ఇంకేముంది, మనం అనుకున్నది అనుకున్నట్లు జరిగిపోయింది, ఇచ్చిన హామీ నెరవేరిపోయింది, ఇక తిరుగులేదనుకుంటూ నియోజకవర్గంలో భారీ సభ పెట్టి ధూమ్ధాం చేసేశారు భానుప్రకాష్. ఆయన అనుచరులైతే ఇంకో అడుగు ముందుకేసి తమ నాయకుడు సీఎం చిత్రపటాలకు పాలాభిషేకాలు చేసేశారు. కట్ చేస్తే ఆరు నెలలు గడిచినా కేబినెట్ నిర్ణయం అమల్లోకి రాలేదు. అటు చేనేత కార్మికుల్లో అసహనం పెరగడంతో పాటు ఇదే అంశాన్ని టార్గెట్ చేసుకుని పొలిటికల్ గేమ్ స్టార్ట్ చేశారు మాజీ మంత్రి రోజా. అంతా అయిపోయింది, అదిగో ఇదిగో అంటూ అప్పట్లో తెగ పాలు పోసేశారు. ఆ పాలన్నీ నేలపాలయ్యాయి తప్ప పవర్ మాత్రం ఉచితంగా రాలేదంటూ వాయిస్ పెంచారామె. అసెంబ్లీ సాక్షిగా ఎమ్మెల్యే అబద్ధాలు చెప్పారని, అవ్వని పెళ్లికి బాజాలు కొట్టడం టీడీపీ వాళ్లకే చెల్లిందంటూ ఛాన్స్ దొరికినప్పుడల్లా ఆడేసుకుంటున్నారామె. ఇక Y C P cadre social media war సంగతైతే సరే సరే. దీంతో ఏం చెప్పాలి, చేనేత కార్మికుల్ని ఎలా సముదాయించాలో అర్థం కాక సతమతమవుతున్నారట ఎమ్మెల్యే. వాస్తవానికి ఈ ఉచిత కరెంటు ప్రభావం ఒక్క నగరికే పరిమితం కాదు. అమల్లోకొస్తే రాష్ట్ర వ్యాప్తంగా పాతిక మంది ఎమ్మెల్యేలకు రాజకీయంగా ప్లస్ అవుతుంది. స్వయానా మంత్రి లోకేష్ సొంత నియోజకవర్గం మంగళగిరిలో కూడా ఎక్కువ మంది చేనేత కార్మికులున్నారు. అంత ప్రాముఖ్యత ఉన్న హామీ కేబినెట్ నిర్ణయం జరిగాక కూడా అమల్లోకి రాలేదు సరికదా, నోరున్న అపోజిషన్ లీడర్ కారణంగా నగరి ఎమ్మెల్యేకు మాత్రం తలనొప్పి పెరుగుతోందట.
రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు కోసం మీ హయాంలో హామీ ఇచ్చి అమలు చేశారా? అసలు నేతన్నలకు మీరు ఒరగబెట్టిందేంటని నగరి తమ్ముళ్లు రివర్స్ కౌంటర్స్ అయితే ఇస్తున్నారు గాని క్యాబినెట్లో ఓకే అయ్యాక అమలవకుండా ఎవరు అడ్డుపడుతున్నారు? అసలు సమస్య ఎక్కడుంది? లోకేష్ సహా పాతిక మంది టీడీపీ ఎమ్మెల్యేలకు ప్లస్ అయ్యే నిర్ణయం అమల్లోకి రాకుండా ఎక్కడ తొక్కిపెడుతున్నారని ఆరా తీస్తే విషయం తెలిసి అవాక్కయ్యారట ఎమ్మెల్యే భానుప్రకాష్. ఒక్క లెటర్తో పని పూర్తయ్యేదానికి ఇన్ని నెలలు ఆపేశారా? రాజకీయంగా మమ్మల్ని ఇరుకున పెడుతున్నారా అంటూ సన్నిహితుల దగ్గర ఎమ్మెల్యే వాపోతున్నట్లు తెలిసింది. ఇంతకీ విషయం ఏంటంటే, నేత కార్మికులకు ఉచిత విద్యుత్ విషయంలో కేబినెట్ నిర్ణయమైతే తీసుకుంది, కానీ దాని అమలు కోసం చీఫ్ సెక్రటరీ కమ్ ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి విజయానంద్ అనుమతి లేఖ ఇవ్వాల్సింది. ఆయన నుంచి ఆ క్లియరెన్స్ లెటర్ వస్తే అడ్డంకులు తొలగిపోయే అవకాశమున్నా ఆ ఒక్కటి మాత్రం జరగడం లేదట. ఈ క్రమంలోనే ఇటీవల భానుప్రకాష్ విజయానంద్ను కలిసి వినతిపత్రం ఇచ్చి వచ్చారట. అయినా నో రియాక్షన్. ఇదొక్కటే కాదు, నియోజకవర్గంలో పరిశ్రమల ఏర్పాటుకు సంబంధించిన ఫైల్ను ఎనిమిది నెలల క్రితమే సంబంధిత శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి అందించినా ఇప్పటి వరకు అనుమతులు ఊసేలేదట. దానికోసం నగరి టు అమరావతి అంటూ ఎమ్మెల్యే ఇప్పటికీ పదుల సార్లు తిరిగినా సదరు అధికారి మాత్రం చూద్దాం చేద్దాం అంటూ నెలలు గడిపేస్తున్నారని సన్నిహితులతో చెప్పుకుని వాపోతున్నారట భానుప్రకాష్. దీంతో దేవుడు వరమిచ్చినా పూజారి అడ్డుపడ్డట్టుగా నా పరిస్థితి మారిపోయిందని మొత్తుకుంటున్నట్లు సమాచారం. నగరి ఎమ్మెల్యే మొరను ఉన్నతాధికారులు ఆలకిస్తారో లేదో చూడాలి మరి.